వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫేమ్ చేసి వాళ్ళ యొక్క వస్తున్నటువంటి చెడ్డ పేరు ఏదైతే వస్తుందో దాన్ని ఇది చేసుకునేటువంటి ఒక ప్రయత్నంగా ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను స్పష్టంగా, మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము మీలా కాదు, ఎన్నికల ముందు ఏదైతే ఒక మేనిఫెస్టో ఇచ్చామో, ఏదైతే ఒక నవరత్నాలను ఒక మేనిఫెస్టో చెప్పామో అది వచ్చిన సంవత్సరానికే 90% అమలు చేసి ప్రజలు మన్నల్ని పొందినటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఆ విధంగా మేము అడుగులు వేశాం. ఇందాక చెప్పినట్టు చూసుకుంటే మా హయాంలో, మా జగనన్న పాలనలో జగనన్న మహిళా పక్షపాతి, జగనన్న మహిళల్ని ఫినాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేయడానికి ఎంతగానో ఎంతగానో పరితపించారు. జగనన్న ఉమెన్ని